హలో అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? ఈరోజు నేను జగనన్న కాలనీ మా ఇండ్ల కాడికి పోతున్నాను. ఇది మా అక్కోళ్ళ ఇల్లు అండి, సొంత అక్క వాళ్ళ ఇల్లు అండి ఇది. దిమ్మెలతో కట్టించుకునింది. సగంలో ఆగిపోయినాయండి ఇండ్ల పని. చూడండి, స్లాబ్ వేసేసినది. ఇంకా మా అక్క అయితే పూతలు కూడా చేయించేసింది. నా ఇల్లు అయితే మరీ దారుణము, ఇంకా ఏం పని చేయలేదు నేను. అదేనండి, డబ్బులు ఉండేవాళ్ళు ఏదో కొంచెం కొంచెం చేసుకున్నారు, డబ్బులు లేని వాళ్ళ పరిస్థితి అయిపోయింది. మా అక్కకు సుమారుగా ఐదు లక్షల దాకా అయిందంటండి. అంటే జగనన్న అది పథకం కింద కొంచెం డబ్బులు కొంచెం సిమెంట్ వస్తే మళ్ళీ మన చేతి నుండి కూడా కొంచెం వేసుకోవడం జరిగింది. చూడండి, ఇంకా మోసు పడిపోలేదు. అదే ఇక్కడ రూమ్ చూద్దాం అనేసి అంటున్నాను. చూడండి ఎంత దారుణం చూడండి. మేము ఎంత కష్టపడి ఇల్లు చేసుకొని రెడీ చేసుకుంటాం చూడండి. అక్కడే ఏదో మందులు తాగినారు, తిన్నారు, పడేసినారు, గందరగోళం చేసేసారండి. రూములు అంతా చాలా గలీజ్గా ఉన్నాయి. ఎంత కష్టపడి మేము చేసుకొని ఉంటాం కదా. అక్కడే పడుకున్నారు. ఇంకా బీర్ సీసాలు ఎంతో చెత్త చెత్తగా చేసేసినారండి ఇల్లు. చాలా బాధ వేస్తుంది ఇల్లు చూసినప్పుడు. ఇంకా డోర్లు కూడా పెట్టలేదు. ఇంకా జగనన్న పని ఆడికి ఆగిపోయింది కాబట్టి, ఇంకా ప్రభుత్వం ఓడిపోయింది కాబట్టి పనులు కూడా అట్లా ఆగిపోయినాయండి. చూడండి, ఇప్పుడు మా ఇంటికాడికి వచ్చినానండి. ఇది మా సొంత ఇల్లు అండి, నా పేరు మీద వచ్చిన బిల్డింగ్ ఇది. ఇది కూడా చూడండి ఎంతలో ఆగిపోయిందో. ఇంతకుముందు పెద్ద కానీ చెట్లు బాగున్నదండి, ప్లేస్ అయితే బాగానే ఉందండి. కానీ పని పూర్తిగా చేసుకోలేకపోయినాను. పని చేసేటప్పుడే నాకు హార్ట్ ప్రాబ్లం రావడంతో ఇంకా పని ఆపేయాల్సి వచ్చింది. స్లాబ్ వేసేసాను, ఇంకా పూతలు ఏం చేయలేదండి. బయట పక్క కొంచెం పూతలు చేశాను. నేనైతే ఇటుకలతోనే కట్టుకున్నానండి, ఎప్పటికైనా స్ట్రాంగ్గా ఉంటుంది కదా అని. సిమెంట్ దిమ్మలతో కట్టలేదు. చూడండి, ఆ కిచెను, బెడ్రూము, ఇది హాలు, ఇంకా బాత్రూమ్ అవి ఏమి కూడా రెడీ చేయలేదండి. ఇంకా పైన మోస అలుకుతాం కదండి, మోల్డింగ్ వేసే ముందు సిమెంట్ అది అలుకుతాం కదా, అది ఇంకా పడిపోలేదు. ఇటుకలు అవన్నీ కూడా అన్నీ ఎత్తుకొని వెళ్ళిపోయినారు. ఇంకా వెళ్ళిపోయి ఎత్తుకుపోయిన తర్వాత దొంగలకి ఏం చెప్పలేం కదా, మోటార్లే పెరుక్కొని పోయినారంట. ఇంకా ఇటుకలు అవి ఏం చేస్తాం చూడండి. ఆ పక్క కిచెను, ఈ పక్క బెడ్రూము, అది పెద్ద హాలుగా ఉంచుదాం అనుకుంటున్నాను. ఎన్నో ప్లాన్లు ఉన్నాయి కానీ చేత డబ్బులు లేక ఆగిపోయినామండి. కిటికీలు అయితే నేను పెట్టించుకున్నాను, ఎందుకంటే కిటికీలు ఉంటే హాయిగా గాలి వస్తూ ఉంటుంది అందుకని.
మెయిన్ రోడ్డుకే వచ్చిందండి ఇల్లు. చూడండి, మెయిన్ రోడ్డుకి ఆ పక్క మా అక్క ఇల్లు, ఈ పక్క మా ఇల్లు అండి. మా పక్క గునాది వాళ్ళది అది. ఇంకా నిన్న వీడియో పెట్టాను కదా, మా మా ఇంటికి ఆ పక్క ఉంటాడు ఒక బాబు, ఆ బాబు ఇల్లు అంత పూర్తి చేసేసారు. బేల్దారి డబ్బులు ఉన్నాయి చేసుకున్నారు వాళ్ళు, అప్పు చేసుకుని అయినా. మనం ఒంటరి వాళ్ళం కదా. డబ్బులు ఉన్నోళ్ళు చాలా వరకు రెడీ చేసుకున్నారండి. డబ్బులు లేని వాళ్ళము ఈ విధంగా వెనకబడిపోయినాము, ఇండ్లు ఆగిపోయినాయి. ఇంకా చంద్రబాబు గారు ఏమైనా దయతలిచి మళ్ళా మీరు కట్టుకోండి నేను పేమెంట్ వేస్తానంటే అప్పుడు ఏమన్నా ఇంకా మేము స్టార్ట్ చేయొచ్చు. లేదంటే ఇంకా మళ్ళా ప్రభుత్వం వస్తుందో రాదో తెలీదు. వెయిట్ చేసి చూడాలండి. ఏది కూడా మన చేతిలో లేదు కదా, ఎప్పుడు ఏ విధంగా మారుతుందో తెలీదు. స్టెప్స్ అండి, పైకి వెళ్తున్నాను చూడండి. స్థలం మాత్రం మంచి స్థలం అండి, మెయిన్ రోడ్డు మీదకి బాగానే ఉంది. కానీ ఇల్లు పూర్తి అయితే అందరూ వస్తే మేము వచ్చేద్దామని ఉన్నాము. పక్కనే పంట పొలాలు ఉన్నాయి, మామిడి తోటలు ఉన్నాయి, చాలా బాగుందండి.